జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతి వాసుదేవాయన నమ తిరుప్పావై ఇరవై తొమ్మిదవ పాష్ట్రం యొక్క భావం గురించి తెలుసుకోబోతున్నాం అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఇక వీడియోలోకి వెళ్దాము మరి తిరుప్పవై ఇరవై తొమ్మిదవ పాష్ట్రం యొక్క భావము ఓ స్వామి శ్రీకృష్ణ నీ పాదారవింద దాసుల మగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళాశాసనము చేయుటే మాకు పరమావధి ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు ఏలన నీవు మా గొల్ల కులములో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసిన వాడవు ఓ గోవింద పుండరీకాక్ష మేము నీ వద్దకు పర అనువాద్యమును వాద్యమును పొందుటకు రాలేదు ఇది ఒక నిమిత్తమే వ్రతము నిమిత్తమే మేము ఏడేడు జన్మల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనివార్య శేషభూతులమై నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండవారము కామా మాయందు ఇతరములై ఆపేక్షలేమైనా ఉన్నచో వానిని తొలగించి మమ్ము కృప చూడుము స్వామి సదా నీ సేవలను మా కొసగుమును అనే వ్రతఫలమును ఆండాల్ తల్లి వివరించింది జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్